హలో అందరికీ, welcome back to Satwik sarees and vlogs. మీరు చూస్తున్నారు గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satvik print sarees and cut pieces, shop number నూట పదమూడు, బీ బ్లాక్ లాస్ట్ రాగానే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇవన్నీ కూడా కట్ శారీస్. క్లియర్గా వినండి అమ్మా, కట్ శారీస్ ఇవన్నీ ఫైవ్ టు సిక్స్ కొలుతుంటాయి.
ఐదు నుంచి ఐదున్నర కొలత, అంటే
చెప్పన్నా ఏంటి దీని గురించి వివరణ?
ఐదు నుంచి ఆరు మీటర్ల కొలత.
ఓకే.
జాయింట్ అనేది మిడిల్లో రావచ్చు, సైడ్కి రావచ్చు, పళ్ళోకి రావచ్చు, ఎటైనా రావచ్చు. అదైతే మీకు గ్యారంటీ చెప్పలేము. రేట్ అయితే రీజనబుల్గా ఇవ్వగలుగుతాం.
చెప్పు.
ఇప్పుడు ఇందులో ఏంటంటే బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకైతే నైంటీ పర్సెంట్ కుర్చీలోకి వెళ్ళేటట్టే వస్తాయి.
ఓకే.
ఓ టెన్ పర్సెంట్ ఏంటంటే కుడియడంగా వస్తాయి. దాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అంటే మనం ఇస్తున్న రేట్ కూడా అలాగే ఉంటుంది.
అలాగే ఉంటుంది కాబట్టి
ఇవి వచ్చేళ్ళకి మనం ఇంతకు ముందు two fifty, two seventy five అట్లా మేము సిక్స్ మీటర్స్ పక్కా కొలతతో, ఇప్పుడు ఐదు నుంచి ఆరు కొలతతో మనం కన్ఫర్మేషన్ లేని అమ్ముతున్నాం. కానీ రేట్ కూడా ఆ విధంగానే ఉంటుందండి. దీంట్లో కొన్ని డిజైన్స్ అయితే మనం చూద్దాము.
ఇందులో వచ్చేసరికి అంత హై ఫ్యాన్సీలే వస్తాయి.
చాలా బాగుంటుంది క్వాలిటీ,
ప్యూర్ బ్రాసోలు, క్వాలిటీ, విషయాలు, విపులు.
అన్నీ మిక్స్ ఉంటాయి ఇందులో కూడా. విషయాలు విప్పులు అన్ని క్వాలిటీస్ కలిపి ఉంటాయి. ఇదైతే ప్యూర్ బ్రాసో అండి, చాలా బాగుంది. బ్రాసో కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో రెడ్ మీద. ఇది వచ్చేళ్ళకి ఇది కూడా బ్రాసోనే, ఫ్లవర్ వచ్చేసింది ఇట్లాగా.
ఇది బ్రాసోనే ప్లస్ మళ్ళీ satin border.
Okay, satin border with brasso.
ఎక్కడన్నా ఒకటి ఇయర్ బ్లౌజులు కూడా తగులుతాయి.
ఓకే
అలాగని చెప్పి అన్నిటికీ అయితే చెప్పలేము.
ఓకే.
ఇది వచ్చేదానికి రివర్స్ బ్రాసో, రివర్స్ బ్రాసో అంటారు.
కానీ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఏంటిదన్నా? రివర్స్ బ్రాసో అంటే మొత్తం కూడా బూటీస్ వచ్చినాయి. ఇది చూడండి మీరు క్లియర్గా చూస్తే కనుక డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
క్లాత్లు అయితే నెంబర్ వన్గా ఉంటాయి. ఇది ఇది విస్కోస్ బార్డర్,
ఓకే, స్కోస్ బార్డర్ అంట, బార్డర్ వచ్చేసింది. శారీ కూడా ఎంత క్లాసీగా ఉందంటే లుక్ చాలా బాగుంది.
Vishal weightless shimmer.
Vishal weightless shimmer cloth. ఇది ఇవన్నీ కూడా అండి ఐదు నుంచి ఆరు కొలత ఉంటాయి. మీకు అన్ని ప్రతిదీ కూడా డిజైన్ చూపిస్తున్నా, ఎందుకంటే కనుక రిటైలర్స్ ఉంటే కనుక దీని ప్రైస్ వింటే మీరు మామూలుగా కాదు షాక్ అవుతారు. ఇప్పుడు ఇవి రేట్ వచ్చేళ్ళకి ఎంత అంటావన్నా?
ఇవి వచ్చేదానికి నాలుగు చీరలు తీసుకుంటే ఐదు వందల రూపాయలు,
ఈచ్ శారీ వచ్చేళ్ళకి వన్ థర్టీ పడుతుంది.
నూట ముప్పై రూపాయలు పడిద్ది. కానీ నాలుగు చీరలు అనే దానికి ఒక చీర అనేది తేడా ఉంటుంది.
అది నాలుగు తీసుకుంటే కనుక ఐదు వందల రూపాయలకే వస్తుంది.
ఐదు వందలకే వస్తాయి.
ఇంకా వన్ థర్టీ ఆఫరు, ఇది ఇంకా ఆఫర్ అనమాట. ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఇంకా సేవ్ అవుతాయి. డైలీ యూస్కి కానీ వర్క్ వర్క్ చేసుకునే వాళ్ళకి కానీ ఎవరికైనా సరే చాలా బాగుంటాయండి. కేవలం నూట ముప్పై రూపాయలకి మీకు ఒక శారీ వచ్చేస్తుంది. అదే ఐదు వందల రూపాయలకి నాలుగు తీసుకుంటే ఇంకా తగ్గుతుంది, ఇంకా తక్కువకే వస్తుంది. చూడండి ఎంత కూడా అసలు లైన్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి బండిల్కి ముప్పై చీరలు పెడతాం.
ఓకే. ఓకే.
బండిల్ బండిల్ తీసుకున్నారు అనుకో, ఇంకా తగ్గిద్దాం హోల్సేల్.
ఆ! Wholesale rate. అదే హోల్‌సేల్‌లో వచ్చేళ్ళకి మనకి కాంటాక్ట్ అవ్వండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అయితే గనక హోల్‌సేల్ ప్రైస్ మేము చెప్తాము. ఎందుకంటే రిటైలర్స్‌కి చెప్తున్న ప్రైస్ ఇది. హోల్‌సేల్ వాళ్ళకి ఇంకా తక్కువ ఉంటది. బండిల్ తీసుకోవాలి. కాకపోతే బండిల్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఇంకా తక్కువ ప్రైస్ పడుతది. ఇప్పుడు వచ్చేళ్ళకి ఈచ్ శారీ అయితే గనక వన్ థర్టీ రూపీస్. హ్మ్. రెండు నాలుగు తీసుకుంటే గనక ఐదు వందల రూపాయలకే వస్తది.
నాలుగు తీసుకుంటే ఐదు వందల రూపాయలు.
శారీ డిజైన్స్ అయితే గనక నేను మీకు చాలా క్లియర్‌గా చూపిస్తున్నాను. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్స్ తీసుకోవచ్చు. పింక్ యెల్లో బార్డర్‌తో, యెల్లో కాంబినేషన్‌తో వచ్చింది.
బ్లాక్, ఆనియన్ పింక్
అసలు నూట ముప్పై రూపాయలకి ఎక్కడొస్తున్నాయి చీరలు? అసలు ఈ క్లాత్ అయితే ఎంత బావుందోనండి.
ఎందుకు వస్తే రావు.
చాలా మెత్తగా ఉంది.
ప్యూర్ జార్జెట్, మార్బుల్ Georgette.
అవును. Marble georgette. Okay. ఇందాకొచ్చేళ్ళకి pink with yellow, ఇప్పుడు వచ్చేళ్ళకి sky blue with yellow. Yellow border, yellow flowers వచ్చినాయి. ఇదిగోండి, ఇది కూడా చాలా మెత్తగా ఉంది. ఇవన్నీ వన్ థర్టీ రూపీస్ కంటే ఒక్క శారీ తీసుకున్నా కూడా వర్త్. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి కాబట్టి మీకు ఐదు తీసుకుంటే కనుక నాలుగు వందల రూపాయలకి వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి అన్నమాట. ఇలా
నాలుగు తీసుకుంటే ఐదు వందలకు వస్తాయి. షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళకి తగ్గుతాయి.
అదే వాళ్ళకే తగ్గుతాయి. అదే నేను చెప్తుందా. హ్మ్. వేయండి.
నేను బండిల్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా.
అది వన్ బండిల్ అంతా తీసేసి మీకు వి- విడిగా వివరంగా చూపిస్తున్నారు. ఇదిగోండి, బా బ్రాసో, ఇది ప్యూర్ బ్రాసో. అసలు చూడండి లాంగ్ లుక్ ఎంత బాగుందో. బార్డర్ వచ్చేళ్ళకి డార్క్ కలరు, శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇదిగోండి, ఇది ఒక కలర్ డిజైను. ఇదంతా కూడా మొత్తం జరీ లైన్స్ వచ్చేసినాయి. శారీ మొత్తం red with green border, blue with pink border. బ్రాసోలో ఇదంతా కూడా షిఫాన్ బ్రాసో. ఇది వచ్చేళ్ళకి విశాల్ బ్రాండ్ది. బార్డర్ వచ్చేళ్ళకి ఇలా బాక్సుల టైప్లో డార్క్ వచ్చేసి పైన ఈ థీమ్ కూడా చాలా బాగుంటుంది, డార్క్ లైట్ థీము. ఇదిగోండి అన్ని బ్రాసోలు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, కలంకారీ బొమ్మలతో వచ్చింది ఇది. బండిల్కి వచ్చేళ్ళకి ముప్పై చీరలు ఉంటాయి. బండిల్ తీసుకునే వాళ్ళు హోల్సేలర్స్ మనకు కాంటాక్ట్ అయితే కనుక హోల్సేల్ ప్రైస్ చెప్తాము. లేదు విడిగా తీసుకునే వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసి మాకు వాట్సాప్ కాంటాక్ట్ అయితే కనుక మీకు శారీస్ సేల్ సేల్ చేస్తామండి. చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఏ చీర కూడా ఇది బాగుంది ఇది బాగలేదు అనుకోవటానికి లేదు, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఒక బండిల్ ఇప్పితే ఇన్ని కలెక్షన్, ఇన్ని వెరైటీస్ అంటే డిజైన్స్, క్లాత్ వేరియేషన్స్ అసలు చాలా బాగున్నాయి. ఇదండి బండిలు. ఇలా వచ్చేళ్ళకి మీకు ప్రతి బండిల్ ఇలా ఉంటుంది. ఇదిగోండి ఒకసారి బండిల్ లుక్ వేయండి.
బ్రాసోలు ఉన్నాయి, విశాలు ఉన్నాయి, ఇంకా లేజర్ ఉంది, క్రేఫ్ ఉంది,
లేజర్ తక్కువగా వస్తుంది. ఎక్కువ వచ్చిందంటే హై ఫ్యాన్సీ క్లాత్లే వస్తాయి.
హై ఫ్యాన్సీ హై ఫ్యాన్సీ క్లాత్లే ఉన్నాయి. ఇలా ఉన్నాయి ఉంటుందండి బండిలో వచ్చేళ్ళకి ఇలా ఉంటుంది. ఎవరైనా హోల్సేలర్స్ ఉంటే కనుక వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. రిటైల్ వాళ్ళు అయితే కనుక సింగిల్ శారీ వచ్చేళ్ళకి నూట తొమ్ నూట ముప్పై రూపాయలు పడుతుంది. ఐదు చీరలు వచ్చేళ్ళకి, నాలుగు చీరలు వచ్చేళ్ళకి కేవలం ఐదు వందల రూపాయలు పడుతుంది. So don't miss the offer. Thank you.